శ్రీ వెంకట వీర వెంకట సత్యనారాయణ స్వామి స్వామి దర్శనార్థం అన్నవరం కొండపై వచ్చాను. స్వామివారి దర్శనం ప్రాతకాలం ఉదయం ఆరు ఆరున్నర మధ్య దర్శనం చేసుకుంటానికి కుదిరింది. ఇదివరకు కొండపై స్వామివారి గుడికి ఎదురుకుండా గదులు ఉండేవి. ఇప్పుడంతా నిర్మానుష్యంగా ఇదంతా పగలగొట్టడం జరిగింది. ఇదే ప్రదేశం. ఇప్పుడు ఈ బ ఇక్కడ కొత్తగా న్యూ బిల్డింగ్ కడతారని తెలుస్తోంది. స్వామివారికి దర్శనానికి సత్రాల కోసం ఇదివరకు ప్రజలు, భక్తులు ఇక్కడికి వచ్చేవారు. ఇప్పుడు ఇక్కడ సత్రంకు వెళ్ళాలంటే కొంచెం దూరంగా వెళ్ళాల్సి వస్తుంది. స్వామివారి కొండను కూడా విశాలంగా అంతా చేస్తున్నారు. అన్నవరం కొండపై అభివృద్ధి కూడా బాగా జరుగుతోంది. భక్తులు కూడా స్వామివారి దర్శనానికి రకరకాల ప్రాంతాల నుంచి వచ్చి స్వామివారిని దర్శనం చేసుకుంటున్నారు. నేను ఈరోజు అన్నవరం కొండపై వచ్చి స్వామివారిని దర్శనం చేసుకుని విశాఖపట్నం టూర్ వెళ్తున్నాను.